గత వారం రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాలలో కురుస్తున్న భారీ వర్షాలకు పలు జిల్లాల్లో వరదలు ముంచెత్తడంతో జనజీవనం స్తంభించిపోయింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో భారీగా ప్రాణ ఆస్తి నష్టం జరగడంతో పాటు వేలాది మంది ప్రజలు భయంతో బిక్కుబిక్కుమంటున్నారు. అయితే వరద బాధితులను ఆదుకునేందుకు కొంతమంది సినీ ప్రముఖులు ముందుకొస్తున్నారు. ఇటు తెలంగాణ, అటు ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రి సహాయ నిధికు తమ వంతుగా సహాయం చేసేందుకు ముందుకు వస్తున్నారు. అందులో అగ్ర హీరో బాలకృష్ణ తెలంగాణకు 50 లక్షలు, ఆంధ్రప్రదేశ్కు 50 లక్షల చొప్పున కోటి రూపాయలను విరాళంగా ప్రకటించారు. మెగాస్టార్ చిరంజీవి కూడా తెలంగాణకు 50 లక్షలు, ఆంధ్రప్రదేశ్కు 50 లక్షల చొప్పున కోటి రూపాయలను విరాళంగా ప్రకటించారు. ఇక హీరో ప్రిన్స్ మహేష్ బాబు కూడా తెలంగాణకు 50 లక్షలు, ఆంధ్రప్రదేశ్కు 50 లక్షల చొప్పున కోటి రూపాయలను విరాళంగా అందిస్తున్నట్లు ఎక్స్ వేదికగా తెలిపారు. జూనియర్ ఎన్టీఆర్ సైతం తెలంగాణకు 50 లక్షలు, ఆంధ్రప్రదేశ్కు 50 లక్షల చొప్పున కోటి రూపాయలను విరాళం ప్రకటించారు. ప్రముఖ దర్శకుడు త్రివిక్రమ్, నిర్మాతలు సూర్యదేవర రాధాకృష్ణ, నాగవంశీ కలిసి రెండు తెలుగు రాష్ట్రాలకు 25 లక్షలు ప్రకటించారు. అయితే యువ హీరో సిద్ధు జొన్నలగడ్డ తెలంగాణకు, ఆంధ్రాకు చెరో 15 లక్షలు చొప్పున 30 లక్షలు ప్రకటించారు. అయితే హీరో విశ్వక్సేన్ తెలంగాణకు 5 లక్షలు, ఆంధ్రాకు 5 లక్షలు, యువ దర్శకుడు వెంకీ అట్లూరి తెలంగాణకు 5 లక్షలు, ఆంధ్రాకు 5 లక్షలు, హీరోయిన్ అనన్య నాగల్లా రెండు రాష్ట్రాలకు కలిపి 5 లక్షల రూపాయల విరాళాన్ని ప్రకటించారు.